హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి కోడి మాంసం కూర అయితే ఫ్రై చేస్తున్నానండి, కూర కాదు. సో ఇది ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను. సింపుల్గాను అయిపోతుంది, టేస్టీగాను చాలా బాగుంటుంది. ఇందులోకి నేను వాడిన మసాలాలు ఏంటనేది అయితే నేను మీకు చూపిస్తాను. ఎక్కువ టైం పట్టకుండా ఒక 20 మినిట్స్ లోపు అయితే అయిపోతుందండి ఈ కర్రీ అయితే. సో ఇంకా ధనియాలు అయితే కొన్ని తీసుకుంటున్నాను, అంటే పొడి తయారు చేసుకోవడానికి మసాలా పొడి. ఇంక ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. దాల్చిన చెక్క అయితే కొద్దిగా కొద్దిగా అయితే లవంగాలు కూడా ఇవన్నీ వేసేసుకొని ఇందులోకి ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే ఈ పొడి మనకి మసాలా కూరల్లోకి, అంటే ఈ మసాలా పొడి చికెన్ కానీ మటన్ కానీ ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా అయితే నేను చేస్తున్నానండి ఇట్లా. సో ఇంక ఇదంతా పొడి పట్టి తీసుకున్నాను, ఇదంతా వేయలేండి, ఇందులో సగం అయితే వేస్తాను. సో ఇంక ఇట్లా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు అయితే కొన్ని వేస్తున్నాను, నేనైతే ఎక్కువ వేస్తున్నానండి. ఈ ఫ్రైలోకి ఎక్కువ ఉల్లిగడ్డలు చాలా బాగుంటాయి. పెద్దవి అయితే 2, చిన్నవి అయితే ఒక 5-6 కట్ చేసుకొని, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా బారుగా చిలికల్లా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఎర్రగా వచ్చిన దాకా అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయిన దాకా ఇట్లా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇంక ఉల్లిపాయలు అయితే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, వెంటనే మాడిపోతాయి కదా. సో ఇట్లా ఫ్రై అయితే చాలండి, ఎర్రగా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి అయితే చికెన్ అయితే కలిపేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ కలిపిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ ఏం వేయని అవసరం లేదండి. ఇప్పుడు చికెన్ కడిగిన దాంట్లోనే వాటర్ ఉంటాయి కదా, అంటే ఈ చికెన్లోంచి వాటర్ వస్తాయి కదా, అదే సరిపోతుంది. సో ఇట్లయితే ఒకసారి బాగా కలుపుకొని ఉంచుకోవాలి. సో ఇట్లయితే బాగా కలుపుకొని ఇప్పుడు కాస్తంత చూసుకొని సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ వేసిన తర్వాత ఇంకా వాటర్ అనేవి అయితే వస్తాయి ఈ చికెన్లో నుంచి. కొద్దిగా పసుపు కూడా టేస్ట్ కోసం కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది.
మూత పెట్టిన తర్వాత మనకి ఇందులో ఎంత వాటర్ ఉన్నాయైతే అవి ఎంత సపరేట్ అవుతాయి. ఆయిల్ కూడా వేసేసాం కదా. సో కొద్దిసేపు అయితే ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, వాటర్ అన్నీ అయితే బయటికి వచ్చేసింది ఇట్లా. సో ఇప్పుడు ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది అయితే కొబ్బరి అల్లం చిన్నులపాయల పేస్ట్ అయితే వేస్తున్నానండి. కొబ్బరి ఇష్టం లేకపోతే ఓన్లీ అల్లం చిన్నులపాయల కొబ్బరి పేస్ట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో కొబ్బరి కూడా వేసాను అనమాట. సో ఇంకా కొబ్బరి కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుతున్నాను. ఇది కూర వెంటనే అడుగంటుతూ ఉంటుందండి. ఇంకా మనం చూసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, వెంటనే అడుగంటుతూ ఉండిద్ది. ఇంకా మనం పొయ్యి దగ్గరే ఉండి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఫ్రైకి అయితే మీడియం ఫ్లేము మన ఇష్టమైతే కొద్ది దగ్గరే ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇందులోకి అయితే ఇందాక తయారు చేసిన పొడి అయితే నేను 2 స్పూన్లు అయితే వేసానండి. ఈ మసాలా పొడి ఒక 2-3 స్పూన్లు, ఇంకా స్పైసీ కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. కారం కూడా 2-3 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇంకా మనం తినేదాన్ని బట్టి ఈ స్పైసెస్ అయితే కలుపుకోవచ్చు. సో ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుతున్నాను. చూడండి, అడుగంటుతుంది ఊరకనే. సో అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుంటా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిసేపటికి ఎట్లయితే ఫ్రై అయినాయి ముక్కలు కూడా సాఫ్ట్గాను చాలా బాగుంటాయండి ఇట్లా ఫ్రై చేసుకున్నా సరే. ఫైనల్గా అయితే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా మొత్తం కలిపి అయితే వేసేస్తున్నాను నేను. ఇవి కూడా ఒకసారి కలిపి ఇంకెక్కువసేపు అయితే స్టవ్ మీద అయితే ఉంచట్లేదండి. ఒక్క నిమిషం అట్లా స్టవ్ ఆన్ చేసి ఇట్లా తిప్పేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వేడివేడిగా చికెన్ వేపుడైతే రెడీ అయిపోతుందండి. చూడండి, కొద్దిసేపు తర్వాత చికెన్ వేపుడు స్పైసీగాను టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా అయితే ట్రై చేయండి చికెన్ వేపుడు. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్న ఆల్రెడీ చూసేవాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. అంతేనండి, ఈరోజు వీడియో అయితే వేడివేడిగా చికెన్ వేపుడు రెడీ అయిపోయింది.